అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే బెంజ్ సర్కిల్కి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో విజయవాడ టు బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే ప్రైమ్ అండ్ క్లాస్ ఏరియాలో ఫ్లోర్ వైజ్ ఇండిపెండెంట్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మనకి టూ ఫ్లోర్ బిల్డింగ్ అనమాట. మొత్తం బిల్డింగ్ అయితే కాదనమాట. ఇది మనకి ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. మొత్తంగా అరవై ఆరున్నర గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట. ముప్పై ఆరు లక్షల ముప్పై ఆరు వేల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉందన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. సింహద్వారం చుట్టూ టైల్స్ ఫినిషింగ్ అనేది కూడా ఇచ్చారనమాట. మనకి స్టెప్స్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. ఇంటి ముందు రోడ్డు ముప్పై ముప్పై మూడు అడుగుల రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. మనకి ఈ ప్రాపర్టీకి కార్ పార్కింగ్ కూడా పెట్టుకోవడానికి ప్లేస్ అనేది ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీ మనకి తాడిగడప నిమ్రా కాలనీలో అయితే సేల్కి వచ్చింది. బెంజ్ సర్కిల్ నుంచి ఐదు కిలోమీటర్లు, బందర్ రోడ్ నుంచి కిలోమీటర్న్నర లోపలికైతే వెళ్ళవలసి ఉంటుంది. తాడిగడప డొంక రోడ్ అనమాట. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా దగ్గరగా ఉంటుంది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో తాడిగడప ప్రైమ్ లొకేషన్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో ముప్పై ఆరు లక్షల ముప్పై ఆరు వేలు అనేది స్టార్టింగ్ ప్రైస్ అనమాట. సో ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో లోపల కబోర్డ్ వర్క్స్, సీలింగ్ వర్క్స్, గోడలన్నీ కూడా వాల్ కరింగ్ అనేది మొత్తం కూడా కంప్లీట్ అయిపోయి ఉందండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.